Hello guys, welcome to Share Your Ideas. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా పింఛన్ అయితే పంపిణీ చేసేది, కానీ ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా మనకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు, వితంతుకు 4,000, దివ్యాంగులకు 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి బ్యాంకులు జమ చేస్తామని చెప్పారు. అని కొత్త పింఛన్ కూడా ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలంగాణ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ ఎప్పుడైతే ఈ పథకం అయితే అమలు చేయబోతుంది, చేయూత పథకం. కాబట్టి ఈ రోజు అయితే 16 జిల్లాలకైతే కొత్త పింఛన్ సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతుంది. కాబట్టి ఎప్పుడు జమ చేస్తుంది, ఎవరు జమ చేస్తుంది దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చేయూత పథకం కింద పింఛన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇంక ఈ నెల నుంచి అంటే సెప్టెంబర్ నెల నుంచి ఇంకా ఈ పింఛన్ అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. సెప్టెంబర్ నెల సంబంధించి ఇంకా పింఛన్ అయితే పంపిణీ చేయలేదు కాబట్టి ఈ నేపథ్యంలో సెప్టెంబర్ నెల నుంచి మనకైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున ఈ రోజు నుంచి ఇది ప్రారంభించబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. అలానే మనకైతే గత ప్రభుత్వంలో అనర్హులకైతే చాలా మందికి అయితే పింఛన్ అయితే వచ్చిందనేసి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ అయితే చేసింది. కాబట్టి ఈ నేపథ్యంలో అధికారులు అయితే రెండు కమిటీలుగా విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల దగ్గర నుంచి సర్వే పూర్తి చేశారు. అంటే అర్హత లేని వాళ్ళకైతే లిస్టు నుంచి పేరు తీసేసి అర్హత ఉన్న వాళ్ళకైతే లిస్టు పేరు చేర్చి అర్హుల జాబితా సిద్ధం చేశారు. ఒకసారి ఇక్కడ చూసుకుంటే పింఛన్ ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చు, ఈ కార్డు ద్వారా పింఛను కూడా పొందవచ్చని పేర్కొన్నారు. తెలంగాణ చెందిన ఎంతో మంది మేస్త్రీలు, ఇతర కూలీలు జీవనోపాధి కోసం ముంబై, ఇతర ప్రాంతాలకు వెళ్తారు. తిరిగి వారు స్వగ్రామానికి వచ్చి పింఛన్, రేషన్ తీసుకునేందుకు అవకాశం ఉందని, అలాంటి వారు ఎక్కడి నుంచైనా ఇవి పొందొచ్చని అవకాశం కల్పిస్తామని చెప్పారు. చూడవచ్చు, మనకైతే ఇక్కడ నుంచి పింఛను కూడా మనకైతే ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చు. కొంతమంది వేరే రాష్ట్రానికి వెళ్తారు కాబట్టి మళ్ళీ పింఛను కోసం అదే పనిగా తెలంగాణ రావాలి కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎక్కడి నుంచైనా పింఛన్ అయితే తీసుకోవచ్చని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇది ఈ నెల నుంచి మనకైతే అందుబాటులో తీసుకురాబోతున్నారు, సెప్టెంబర్ నెల నుంచి. కాబట్టి మనకి కాసేపట్లో మనకైతే సెప్టెంబర్ నెలకు సంబంధించిన పింఛన్ అయితే పెంచి బ్యాంకులు జమ చేయబోతున్నారు. వృద్ధులకు వితంతువులకు 4,000, దివ్యాంగులు 6,000 చొప్పున. కాబట్టి ఇది గమనించాలి. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు పింఛన్ పెంచిన అనేసి. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching, thank you.